Kamareddy జిల్లాలో కల్తీ కల్లు మహమ్మారి మరోసారి తన విశ్వరూపం చూపించింది. కల్తీ కల్లు తాగి బాన్సువాడ నియోజకవర్గం నన్సుల్లాబాద్ మండలం దామచర్ల దుర్గి గ్రామ ప్రజలు ఆసుపత్రుల పాలయ్యారు. నిన్న కల్తీ కల్లు తాగి కొందరు బాన్సువాడ ఏరియా ఆసుపత్రిలో అడ్మిట్ కాగా మరికొందరు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే కేవలం కల్తీ కల్లు తాగడం వల్లే తాము అనారోగ్యానికి గురయ్యామని కల్లు బాధితులు చెప్తున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో కల్తీ కల్లు మాఫియాపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి నవీన్ అందిస్తారు.
కల్తీ కల్లు సేవించి అనేక మంది కూడా ఆసుపత్రి పాలయ్యారు. అనేక ఈ సంఘటన నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో చోటు చేసుకుంది. నిన్న బాన్సువాడ మండలం నియోజకవర్గం సంబంధించిన నస్రుల్లాబాద్ మండలంలో అకోలా అంకుల్ క్యాంపు దర్కి తో పాటు బీర్కూర్ మండలం చెందిన దాదాపు 50 మంది కల్తీ కల్లు మహమ్మారికి కల్తీ కల్లు తాగి అనేక మంది కూడా అస్వస్థతకు గురయ్యారు. ఇందులో కొందరిని కామారెడ్డి ఇటు బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తీసుకురాగా సుమారు 12 మందిని నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇప్పుడు చూస్తున్నాం ఇక్కడ వేరే కల్తీ కల్లుకు బారిన పడి అనేక మంది కూడా అస్వస్థ గురైన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఇక్కడ అనేక మంది కూడా చికిత్స పొందుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. సుమారు 13 మందిని నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అయితే దీనిపై మనతో మాట్లాడడానికి కల్తీ బాధితులకు సంబంధించిన కుటుంబ సభ్యులను అడిగి మరియు తెలుసుకుని చెప్పండి, ఏం జరిగింది అసలు?
ఏం జరగలేదు సార్, ఇట్లా పడిపోయింది కళ్ళు తాగి, ఇట్లా ఊరికింది, ఘే ఘే అన్నది, అటు పోయింది ఊర్లో. ఇంతే మా తండా ఉన్న లంబడోలు, మా అంకుల్ తండా ఊళ్ళో లేదు, అంకుల్ తండా ఉన్నది అవతల. ఇట్లా జరిగింది, మా 10 మందికి జరిగింది. మా కొడుకు ఇట్లా ఇట్లా అన్నది, ఇట్లా జరిగింది, కల్తీ మంది తాగి జరిగింది అన్న, ఏం లేదు ఇట్లా.
నువ్వు ఎప్పుడు తాగినావు కళ్ళు తాగినావు, ఏమనిపించింది తాగినా?
సార్ హలో సార్, నమస్కారం. నేను కళ్ళు తాగినప్పుడు ఏమనిపించలేదు. కళ్ళు తాగిన తర్వాత 2 గంటలకి నెత్తి స్టార్ట్ అయింది. దాని తర్వాత నడుము నొప్పి స్టార్ట్ అయింది. దాని తర్వాత కళ్ళు మీదనే అంటే మీద చూడడం స్టార్ట్ అయింది. తర్వాత కింద ఎంత ఒత్తినా కూడా రావట్లేదు. అది కళ్ళు కల్తీ అనుకుంటా. కళ్ళు
ఎప్పుడు తాగిన తర్వాత స్టార్ట్ అయింది?
నేను 3:30కి తాగా, 5:30కి స్టార్ట్ అయింది. అది
ప్రధానంగా కళ్ళు తాగిన 2 గంట తర్వాత ఇలా తమకు ఇటు వాంతులు విరేచనలు కావడం, కళ్ళు తిరగడం కూడా స్టార్ట్ అయిందని చెప్పి కూడా వీరు చెప్తున్నారు. అయితే మరోవైపు మరో బాధితురాల కుటుంబ సభ్యులను వీరు అడుగుతున్నారు. చెప్పండి అమ్మా, ఏమైంది ఆమెకు, ఎప్పుడు తాగింది కళ్ళు, ఏమనిపించింది అసలు?
మొన్న నైట్ తాగిన కళ్ళు. మేము లేము, ఊరికి పోయినాం.
కళ్ళు తాగింది సాయంత్రము, పండుకున్నది. గంట సేపటికి తర్వాత గంట సేపటికి పిలిస్తే పలకలేదు, నోటి మాట బంద్ అయింది. ఎందుకోసం అమ్మ పలకకొచ్చినామని ఇటు పక్కల వాళ్ళు వచ్చి చూసే కల్లా కళ్ళు తాగింది పన్నది, పెద్ద మనుషులు లేవకొచ్చిందంటే నిద్ర వచ్చింది పన్నది అనుకున్నాం. ఇక మొత్తం ఇట్లా పిడికిలు పట్టి ఇట్లా లేవకుండా మొత్తం మత్తలు అయిపోయింది. ఏమో ఇట్లా అవుతుందని దవాఖానకు తీసుకొచ్చినాం. బస్సులు తీసుకొస్తే బస్సులో పట్టలేరు, ఈమెకు మాత్రం కాదని పంపిస్తే ఇటుకు తీసుకొచ్చినాం. కళ్ళు తాగినాక అట్లా అయింది.
ఎప్పుడు తాగుతుంది? ఎప్పుడు తాగింది?
డైలీ 2 సీసాలు తాగుతుంది, ఇంకా మా అప్పలు అట్లా అయింది.
అంటే అదే డిపోలు తాగుతారు
అదే డిపో, అదే కళ్ళు. కానీ నిన్ననే అట్లయిందట. మరి ఎట్లయింది బేసి తాగినాక పోయి ఏం కావాలి, నిద్ర వచ్చిందట పన్నదట.
తాగిన తర్వాత ఏమనిపించింది? ప్రధానంగా ఒకటే చెప్తారు, కళ్ళు తాగిన తర్వాత తమకు తిప్పడము, వాంతులు, విరేచన కావడం జరిగిందని చెప్పి వెంటనే సదరు అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళగా తాము పూర్తిగా సీరియస్ ఉండడంతో నిజామాబాద్ పత్ర ఆసుపత్రికి తీసుకొచ్చామని చెప్పి కూడా ఈ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మరో బాధితురాలు ఉన్నారు, వేరే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు డైలీ కళ్ళు తాగుతారా? అక్కడే తాగుతారా, ఇక్కడ తాగుతున్నారా? ఏమనిపించింది తాగిన తర్వాత?
అక్కడనే నేను తాగే జాగాలనే తాగిన, ఒకటే సీసా తాగిన అంతే. ఇక తాగినప్పటి నుంచి 2 అవర్స్ తర్వాత మెడ, కాలు, చేతులు అన్నీ ఒకటేసారి ఇట్లా అన్ని నరాలు గుంజుకుపోయినాయి అక్కడ. అక్కడ నుంచి ఇక ఇవి మొత్తం హెడేక్, ఇక మొత్తం పానం పోయినట్టు, ఇక ఊపిరి ఆయాసం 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 అయిపోయింది. అక్కడ తాగితేనే 20 రూపీస్ ఉంటుంది, లీటర్ బాటిల్ ఉంటుంది 20 రూపీస్కు.
ఎప్పుడైనా తాగుతారు అనిపించింది? ఇప్పుడే ఈ రోజు నేనని అనిపించింది?
ఇక ఎప్పుడు తాగినా అనిపించలే, నిన్ననే తాగితేనే ఇట్లా అయిపోయింది. ఎప్పుడు తాగినా ఎప్పుడు కాలేము, నిన్న తాగితేనే అట్లా అయింది.
మళ్ళీ డాక్టర్ ఏమంటున్నారు? తీసుకొచ్చింది కదా.
ఆడ తాగిన మా ప్రతి మంది ఆడనే ఆడనే అయింది. వేరే జాగాలో తాగిన వాళ్ళు ఊళ్ళో కాలే, ఆడ తాగిన ప్రతి మందికి ఇట్లనే. మొత్తం మా బాన్సువాడ నియోజకవర్గం ఇది మొత్తం మంది దుడికిది మొత్తం ఉన్నారు, ఆడ నుంచి ఉన్నారు మొత్తం అది.
ప్రధానంగా ఒకటే చెప్తాను, దుర్గిలోని ఒకటే కళ్ళు బట్టలు కలుతాయి, ప్రతిసారి కళ్ళు తాగే వాళ్ళని చెప్పి నిన్న కళ్ళు తాగడంతో పూర్తిగా కల్తీ కళ్ళు ఉండడంతో తాముకు ఇటు వాంతులు విరేచనలతో పాటు ఒళ్ళు నొప్పులు వచ్చాయని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్నారు. అయితే నిజామాబాద్ ప్రజలు తీసుకొచ్చామని చెప్పి ఇక్కడ చికిత్స పొందుతామని చెప్తున్నారు. అయితే ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కల్తీ కళ్ళు మాఫియా రెచ్చిపోతుంది. అయితే దీనిపై కూడా ఇటు ఎక్సైజ్ అధికారులు దాదాపు నామమాత్రంగా దాడులు చేస్తున్నారు. దాంతో కూడా చేసి మామ అనిపిస్తున్నారు తప్ప వాటిపై కఠినంగా చర్యలు తీసుకోవడం చెప్పి కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటు పోలీసులు కావచ్చు, ఎక్సైజ్ అధికారులు కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ఇప్పటికైనా కల్తీ కల్లు మాఫియాపై ఉక్కుపాదంతో మోపాలని చెప్పి ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి కూడా, లేకుంటే ఇలాంటి సంఘటనలు మరికొన్ని రోజులు పునరుత్థానం అయ్యే ప్రమాదం ఉందని చెప్పి కూడా దీనిపై ఖచ్చితంగా ఇటు ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని చెప్పి కూడా విమర్శలు వస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. Mega9 Nizamabad.